రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మన ఇక్కడ రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, మొత్తం కూడా పద్దెనిమిది అయితే మిల్కింగ్ బఫెలో సేల్కి ఉన్నాయండి. haryana ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. వీడియో పైన నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. చూసుకోండి, మొత్తం క్వాలిటీ చూసుకోండి. మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, ఇక్కడ పాలు చెక్ చేసుకోండి. పది పది రోజుల పాల గ్యారంటీ కూడా ఉందండి. వీళ్ళ ఫామ్లో వచ్చేసి పది రోజుల పాల గ్యారంటీ కూడా ఉంది. ఎండుకుట్టి మీద ఉన్నాయి. ఈ రోజు మార్నింగే దిగాయండి. మొత్తం అన్నిటి కూడా పాలు అయితే తీయడం జరిగింది. చూసుకోండి, స్వయంగా మీరే పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. లక్ష ముప్పై నుంచి లక్ష ఎనభై వరకు ఉన్నాయి రేట్ల విషయానికి వస్తే. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పూర్తి వీడియో కూడా మన ఛానల్లో ఉంటుందండి, CB News Hyderabad. ఒకసారి అయితే చూడండి. అట్లాగే మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you very much. ఇది మనకి పద్దెనిమిది లీటర్ల పాల కెపాసిటీ కలిగేదని చెప్పారు. చూసుకోవచ్చు, క్వాలిటీ ఉంటుంది. మనకి వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదని మీరు చూసుకోవాలి. దగ్గర ఉండి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు వాళ్ళు. క్వాలిటీ చూడండి, మెయిన్ అయితే మీరు నాలుగు రూములు కూడా సమానంగా చూసుకోండి, దారాలు కూడా చూసుకోండి. మీరు చూసుకున్న తర్వాతనే స్వయంగా పాలు పిండి చూసుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని చూసుకోండి ఫస్ట్. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి అని కూడా రహమత్ డైరీ ఫామ్లో చెప్తున్నారండి. ప్రజెంట్ అయితే ఆరంగారి క్రాస్ రోడ్కి అయితే టూ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి వీళ్ళ ఫామ్ వచ్చేసి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే చూసుకోండి. ఇవన్నీ కూడా మీకు కావాలంటే ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగింది ఈరోజు. నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. నేనైతే అవగాహన అయితే కంపల్సరీ ఉండాలండి. తెలియకపోతే మాత్రం తెలిసిన రైతును వచ్చి తీసుకొని వెళ్ళండి పక్కన. Thank you very much.